నమస్కారం అండి.
నమస్కారం
Encounter with Seemaraja.
Sir, చెప్పండి.
ముక్కుసూటిగా సమాధానాలు చెప్పాలి, మీ అన్నలాగా కాకుండా.
తప్పకుండా చెప్తా, తప్పకుండా. నేను అన్ని నిజాలు చెప్పే మనిషి, నేను నిజాలే చెప్తా.
ఓకే అండి, స్టార్ట్ చేయొచ్చా?
తప్పకుండా
2024లో మళ్ళీ మీరు గెలుస్తారని అనుకుంటున్నారా?
తప్పకుండా గెలుస్తాం. 100కి 200% గెలుస్తాం.
ఎలా?
177 స్థానాలు గెలుస్తాం. 77, 2 స్థానాలు, ఒకటి కాట్పాడి, ఒకటి ఈ తిరువల్లూరు.
177
అవి కూడా మేము అక్కడ మా ఎమ్మెల్యే అభ్యర్థులను అయితే పెట్టడం జరిగింది.
తమిళనాడులో కూడా ఖచ్చితంగా గెలుస్తూ ఉంటారు.
తమిళనాడులో కూడా ఖచ్చితంగా గెలుస్తాం సార్, గెలుస్తామనే చెప్తున్నాము.
ఎలా గెలుస్తారు? ఒకటేమన్నా ఎగ్జాంపుల్ చెప్పగలరా?
ఎగ్జాంపుల్ అంటే మేము గెలుస్తాము, గెలిచి చూపిస్తాము, ఆ రోజు మాట్లాడదాం మళ్ళా, అంతే.
అంతే. రెండో ప్రశ్న, బాబు గారి పాలనలో చాలా పరిశ్రమలు తెచ్చారు ఆయన.
చెప్పండి. అవును
కియా లాంటి ప్రపంచ ప్రసిద్ధ సంస్థ, శ్రీ సిటీ లాంటిది, HCL లాంటి కంపెనీ, ఏషియన్ పెయింట్స్ లాంటిది, ఇలాంటిది చాలా కంపెనీలు తెచ్చి కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చారు.
అవును,
మీరు తెచ్చిన ఉద్యోగాల గురించి కానీ, మీరు తెచ్చిన పరిశ్రమల గురించి కానీ ఏమైనా చెప్పగలరా?
మేము ఉద్యోగాలు 2,50,000 మందికి ఉద్యోగాలు ఇచ్చినాం సార్, వాలంటీర్ ఉద్యోగాలు.
వాలంటీర్ ఉద్యోగాలు, అవి ఉద్యోగాలా?
అవును అవును, ఉద్యోగాలే కదా, ఏం ఉద్యోగాలు కదా అంటే 5,000 జీతం తీసుకొని పనిచేసేది ఉద్యోగం అంటారు దాన్ని.
5,000 రూపాయల జీతం ఉద్యోగం ఎలాగ అవుతుందండి?
అవును, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడైతే వేలల్లో జీతాలు వచ్చేటి, లక్షల్లో జీతాలు వచ్చేటి.
అవును.
మేము వచ్చినాక మేము మా శక్తి కాడికి మేమైతే ఖచ్చితంగా అయితే ఇచ్చినాము. అవి కూడా మా పార్టీ కార్యకర్తలకు ఇచ్చినాం, మేము బయట వాళ్ళకి లేదా. మా పార్టీలో పనిచేసేటువంటి, మా పార్టీలో ఎవడైతే యాక్టివ్గా ఉన్నారో వాళ్ళకే వాలంటీర్ ఉద్యోగాలు అయితే ఇచ్చినాము. అదేవిధంగా చేపల మార్కెట్, మటన్ మార్కెట్లు, చికెన్ మాన్లు పెట్టినాము. అది అవి పరిశ్రమలు కదా,
ఏం పరిశ్రమలు?
అవి పరిశ్రమలే కదా, అవి పరిశ్రమలు కాదంటే ఎట్టవుతుంది మరి?
మీతో మేము మాట్లాడలేము. సరే అండి, ఇంకో మాట, బాబు గారి మీద అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేసి 53 రోజులు జైల్లో పెట్టి కనీసం సాక్ష్యాలు ఇప్పటి వరకు ప్రవేశపెట్టలేకపోయారు.
చెప్పండి. మా అదేంటంటే అది కక్షపూరితమైందనమాట. అంటే జగన్మోహన్ రెడ్డి అన్న మా అన్న 16 నెలలు జైల్లో ఉన్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని కొద్ది రోజులైనా సరే లోపల పెట్టాలనే కక్షపూరితంగా లోపల పెట్టినాం. ఈ రోజుకి దానికి ఆధారాలు లేవు, సాక్ష్యాధారాలు లేవు.
లేవు. దానివల్ల మీరు సాధించింది ఏంటనుకుంటున్నారు మరి?
సాధించింది ఏంటంటే అదే అన్న కళ్ళల్లో ఆనందం చూసేదాన్ని కొంతమంది అధికారులు బలవంతంగా అయితే చేయటం అయితే జరిగింది, చేసినారు, ఆనందపడినాడు, అయిపోయి.
మీరు కూడా దానికి పూర్తి మద్దతు చెప్పారు ఆ టైంలో.
నేను ఆ రోజు మద్దతు చెప్పలేదు, కానీ నేనేం చెప్పినా అంటే మన దగ్గర సాక్ష్యాధారాలు కానీ ఉంటే తప్పకుండా చేయండి, సాక్ష్యాధారాలు లేనప్పుడు మనం కక్షపూరితంగా ఎవరిని కూడా ఇది చేయకూడదని చెప్పి చెప్పిన.
దానివల్ల మీరు లాభపడ్డారా నష్టపడ్డారా?
పార్టీకి అయితే డ్యామేజ్ జరిగిందని అయితే చెప్పుకోగలను.
డ్యామేజ్ జరిగిందంటారు ఈ ఎన్నికల్లో.
మా పార్టీకి అయితే
అది
ఈ ఎన్నికల్లో ఎఫెక్ట్ అయితే కొంత ఉంటుంది, కానీ ఏం ఉన్నా కూడా మేమైతే గెలుస్తాం
మీరే గెలుస్తూ ఉంటారు. ఏం చెప్పినా ఏం అడిగినా మీరే గెలుస్తూ ఉంటారు మీరు చివరికి.
తప్పకుండా సార్.
ఇప్పుడు ఇంకో మాట అడుగుతాండి, బాబు గారిని ముసలోడు ముసలోడు అంటున్నారు.
చెప్పండి.
మీ నాన్నగారు కానీ మీ అన్నగారు వాళ్ళ తండ్రి గారు కానీ వాళ్ళు ముసలోళ్ళు కాదా?
సార్, ఇది తప్పు. ఇది నేనేం చెప్తానంటే ముసలోళ్ళు కాదా అంటే ముసలోళ్ళే. ఎవరు ముసలోళ్ళు ఎవరు వయసు వాళ్ళు అనేది నేను కూడా చూసా. ఎట్లా చూసినానంటే మా జగన్మోహన్ రెడ్డి గారు టెంకాయ కొట్టేదానికి కూడా వంగలేక ఇక్కడ ఇట్ట పూజారి ఎత్తి పట్టుకుంటే రాయి మీద కొట్టినాడు.
అవును అవును.
అదే మొన్న చంద్రబాబు నాయుడు గారిని పోలీసు వాళ్ళు అడ్డుకొని అది ఇది చేస్తే ఈయన క్యారీవ్యాన్ పైకే ఈయన ఎక్కినాడు, వ్యాన్ మీదకి నిచ్చెన మీద ఎక్కినాడు, సపోర్ట్ కూడా లేకుండా.
వ్యాన్ మీదకి సపోర్ట్ కూడా లేకుండా. అవును
అదేవిధంగా ఏదో ఇక్కడ ఎక్కడో మరి ఆపితే 6-7 కిలోమీటర్లు నడిచిపోయినాడు, పుంగనూరు దగ్గర నడిచిగడ పోయినాడు, లైట్లు వేసుకొని టార్చ్ లైట్లు వేసుకొని.
అవును. పుంగనూరు దగ్గర నడుచుకుని వెళ్ళారు. అవునవును.
ఇప్పుడు ఎవరు ముసలి అనేది మీరే ఆలోచన చేసుకోవాలి. దానికి నేను సమాధానం గోదావరి జిల్లాలో దానికి మీరే ఆలోచన చేసుకోండి, నేను దాని గురించి చెప్పను.
గోదావరి జిల్లాలో, పుంగనూరు కాదు, గోదావరి జిల్లాలో, గోదావరి జిల్లాలో. అంటే మీ మాటల్లో మాకు అర్థం దొరికిపోయింది ఎవరు ముసలోళ్ళు అనేది.
అంతే, ఇంక మీరు అర్థం చేసుకోండి, మీరు అర్థం చేసుకోండి.
సరే, ఇంకోటండి, రెడ్ బుక్ లోకేష్ గారి చేతిలో ఎప్పుడు పట్టుకొని తిరుగుతున్నారు, దాని గురించి మీరు ఏం చెప్తారు?
చెప్పండి. దాని గురించి నేనేం చెప్తానంటే, ఎవడైతే మా పార్టీలో అతిగా మాట్లాడుంటారో, ఎవడైతే జగన్మోహన్ రెడ్డి గారి మాటని ఎవరైతే అతిగా ప్రవర్తించుంటాడో వాళ్ళందరూ కూడా, అది ఉన్నత ఉద్యోగులైనా సరే, ఐఏఎస్లైనా ఐపీఎస్లైనా ఎవరైనా సరే అక్రమ కేసులు పెట్టి రౌడీ షీట్లు ఓపెన్ చేసి ఈ కేసులతో వేధించి ఏ చిన్న విషయం కూడా స్టేషన్కి రమ్మని ఎవరైతే వేధించుంటారో, ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తను ఎవరైతే వేధించుంటారో వాళ్ళందరి దగ్గర లిస్టు ఉన్నదే దాంట్లో అనేది నాకు కూడా వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే వాస్తవం.
అక్రమ కేసులు పెట్టిన వాళ్ళు. వాస్తవం అంటారు.
రాబోయే రోజుల్లో ప్రభుత్వం కన్నా మారితే, అంటే తెలుగుదేశం వచ్చినప్పటికి కదా, వచ్చినప్పటికి మళ్ళకైతే మళ్ళీ ఆలోచన చేద్దాం.
అవును అవును. వచ్చేది తెలుగుదేశం లాగానే కనిపిస్తుందిలేండి.
మాకైతే కనపడదులేండి.
ఓకే అండి. మీ మాటలు మీరు ఎప్పుడు ప్రజల్లో ఉన్న విషయాన్ని, వాస్తవాన్ని ఎప్పుడూ ఒప్పుకోరు మీరు.
అంటే ప్రజల్లో ఉండే వాస్తవం నీకెట్ట తెలుస్తుంది, నాకెట్ట తెలుస్తుందయ్యా?
మేము రోజు జనాల్లో తిరిగే మనుషులు అండి.
అవును, మేము కూడా జనాల్లోనే తిరుగుతాం. మీ పార్టీ వాళ్ళతో మీరు తిరుగుతారు, లేదు మీ జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, లేదు న్యూట్రల్ కావచ్చు.
ఓకే
నీకు తెలిసేది నీకు తెలుస్తుంది, మాకు తెలిసేది మాకు తెలుస్తుంది.
ఓకే అండి.
మేము మా సిద్ధాంతాలు మాకుంటాయి, మాకు ఇచ్చే బ్రీఫింగ్ మాకుంటుంది, మా సర్వేలు మాకుంటాయి, మేము ఎన్ని గెలుస్తాం అనేది మాకు తెలుస్తుంది.
ఓకే
మీది మీది ఉంటే మాది మాది ఉంటుంది.
ఓకే.
అది
మీ సర్వేలు మీకున్నాయి, కానీ జాతీయ సర్వేలని tdp కూటమే గెలుస్తుందని చెప్తుంది, మీరు నమ్మరు.
మేము అవి నమ్మం కదా, మా సర్వేలు మాత్రం మేము నమ్ముతాము.
ఓకే, మరి మీ ఇష్టం అది.
అది మరి చెప్పండి.
మరి ఒక ప్రశ్న అండి, మీరు ప్రతి ఎన్నికలకి ఒక శవాల హత్య రాజకీయాలని బయటికి తీసుకొస్తారు ఎప్పుడు?
అంటే అది జరగరాంది జరిగినప్పుడు, మాకేదన్నా యూజ్ అవుతుంది అనుకున్నప్పుడు మేము దాన్ని న్యూట్రల్ చేసుకుంటాం, మేము దాన్ని వాడుకుంటాం, దాన్ని అవకాశంగా తీసుకొని ముందుకు పోతాం.
వాడుకుంటారు, వాడుకుంటారు శవాల మీద.
2019లో బాబాయ్ శవాన్ని అడ్డం పెట్టుకొని నారాసుర రక్త చరిత్ర అని చెప్పి బుక్ కూడా రిలీజ్ చేసినాము. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత బాబాయ్ని ఎవరైతే గొడ్డలతో వేసినారో వాళ్ళని ఖచ్చితంగా పట్టుకుంటామని చెప్పినాము, పట్టుకోలేకపోయినాము.
అవును.
ఈసారి 2024లో గెలిచే తప్పకుండా వాళ్ళకైతే మేము శిక్ష అయితే వేస్తామని అయితే అన్న అయితే చెప్పినాడు. ఇంకొకటి ఏంటంటే అండి, ఇక్కడ బాధాకరమైన విషయం నాకు కూడా మా పార్టీ తరపున మా పార్టీ నాయకులతో కూడా మాట్లాడినా నేను. ఏంటంటే నిన్న వివేకానందం సార్ గారిది వర్ధంతి.
అవును.
కనీసం ఒక ట్వీట్ పెట్టలా, ఒక పోస్ట్ వేయలా.
అవును
అదేవిధంగా చూసుకుంటే ఆయనే పులివెందులకు రాలా, ఈరోజు వచ్చినాడు మళ్ళా, నిన్న రాకుండా ఈరోజు వచ్చి సీట్లన్నీ ప్రకటించినాడు.
అవును అవును అవును.
అదేవిధంగా నిన్న కనీసం ఆయన ఛాంబర్లో అయినా సరే, పార్టీ ఆఫీసులో అయినా సరే ఒక చిత్రపటాన్ని ఒకటి నాదని పెట్టి కొన్ని పూలు చల్లి నివాళులు అర్పించుకొని ఉంటే మా పార్టీకి ఇంత డ్యామేజ్ అయితే జరిగి ఉండదు.
జరిగి ఉండేది కాదు,
అది నేను చాలా బాధపడతా ఉన్నా. దానికోసం నేను ఒప్పుకుంటా సార్, నేను నిజాన్ని నిర్భయంగా మాట్లాడేటువంటి వ్యక్తిని.
ఒప్పుకుంటున్నారు. ఓకే ఓకే అండి.
మా పార్టీలో ఉన్నా సరే మా పార్టీకి డ్యామేజ్ జరుగుతుందంటే నేను గల్లం విప్పే మనిషిని వ్యక్తిని నేను.
అవును.
అది
అయితే చనిపోయిన వారిని రాజకీయాలకు వాడుకోవటం, శవ రాజకీయాలు చేయటం మీకు సిగ్గుగా అనిపించట్లేదు?
సిగ్గుగా ఎందుకు అనిపిస్తుందండి? మాకు పదవి కావాలా? సిగ్గేమి సిగ్గు? పదవికి దానికి సిగ్గుకేమి సంబంధం అంట?
పదవి కోసం శవ రాజకీయాలు చేయడానికి కూడా తెగిస్తారు.
ఏమైనా ఏ చేస్తాము, పదవి కావాలా మాకు, ముఖ్యమంత్రి పీఠం కావాలా, 30 సంవత్సరాల పాటు మేము అధికారంలో ఉండాలా, అది మా సంకల్పము.
అంతే.
ఏంది మీరు ఎక్స్ట్రా మాట్లాడుతున్నారా?
చాలా దారుణం, చాలా అసహ్యం,
శవరాజకీయాలు ఎన్ని ఎన్ని ఏదన్నా అడిగేది ఉంటే అడిగా, ఇంకేమన్నా అడుగు నువ్వు.
చాలా వినటానికే చాలా అసహ్యంగా ఉంది.
ఏమి మీకుంటాదిలే.
నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తున్నానులేండి. మీరు ఓడిపోతే మీ పరిస్థితి ఏమనుకుంటున్నారు ఈ నెక్స్ట్ ఎలక్షన్లో?
మేమెందుకు ఓడిపోతాము? మేము 175 175 గెలుస్తామంటే మేము ఎందుకు ఓడిపోతామయ్యా?
ఓడరు
ఎవరు చెప్పినారు నీకు మేము ఓడిపోతామని?
మీరు గెలుస్తారని అనుకుంటున్నారు, ఇంకా అనుకుంటున్నారు ఇంకా.
ఖచ్చితంగా గెలుస్తామని చెప్తా ఉన్నాము.
సరే, మీ ఇష్టం, మీ ఊహల్లో మీరు ఉండండి.
100కి 200% గెలుస్తాము.
అయితే
మీ ఊహల్లో మీరు ఉండండి, మా ఊహల్లో మేము ఉంటాము.
ఇంకో విషయం అడుగుతాను సూటిగా, రెడ్ బుక్లో మీ పేరు ఉందంట.
చెప్పండి. ఉండొచ్చు, నేను తప్పు చేసి ఉంటే ఉండొచ్చు, నేనైతే తప్పు చేయలే. నేను నిజాన్ని నిర్భయంగా కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడే వ్యక్తిని. నేను ఎక్కడా కూడా తప్పు చేయలే, నేను ఏడా అవినీతి చేయలే మా పార్టీలో ఉన్నప్పుడని. ఈ రోజు కాదు ఏ రోజైనా చెప్తా. ఓకే, ఉండిందంటే నేను చట్టపరంగా చర్యలు, నేను చట్టపరంగా ఏ శిక్ష అయినా అనుభవించేదానికి నేను సిద్ధమే.
అంటే మీరు తప్పు చేయకపోవచ్చు, కానీ నిప్పుతో పాటు ఉన్న ఇనుముకి దెబ్బలు తగులుతాయి కదా,
సరే, తగిలినప్పుడు దానికి తగిలించుకోవాలి, ఇంకేం చేయాలి, తప్పదు కదా, తప్పదు.
తప్పదు. సో మీరు కూడా జైలుకి వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నారు అయితే, తప్పు చేస్తుంటే ఉంటే
సిద్ధంగా ఉన్నాం. నేను తప్పు చేసి ఉంటే, నేను అవినీతి చేసి ఉంటే చట్టపరంగా ఏ చర్యలైనా తీసుకోండి, నేను సిద్ధంగా ఉండా.
అంటారు. మరి మీ అన్న
మా అన్నగాడ చట్టపరంగా మీరు శిక్షలు తీసుకోండి. ఇన్ని రోజులు కోర్టుకే హాజరుగాల ఏం శిక్షలు తీసుకుంటారు, ఏం చేస్తారు పోసారు మీరు?
అది ఇదివరకు రోజులండి. ఇప్పుడు లోకేష్ గారి చేతిలో రెడ్ బుక్ ఉంది, అందులో మీ అన్న పేరు ఉంది.
సరే, ఉండి ఆ రోజు చూద్దాం పో, ఉన్నప్పుడు చూద్దాం పో.
నకిలీ కల్తీ మద్యంతో 27,000 మందిని 5 సంవత్సరాల్లో చంపేశారు మీరు. నేను అంటాను, దానికి మీరేం సమాధానం చెప్తారు?
మీరు అన్నారు వాస్తవమే.
అవును,
నేనేమంటానంటే చంద్రబాబు నాయుడు అయితే పక్క రాష్ట్రాల నుంచి తెచ్చి అమ్ముతా ఉన్నాడు.
అది బ్రాండెడ్ మద్యం, అది
అవును, మేము మా వేపల్లో తయారు చేసి అమ్మినాము. ఎవడు మమ్మల్ని మేమేం తాగమన్నాం మిమ్మల్ని?
ఇది నకిలీ మద్యం.
అవునయ్యా, మేము తాగమన్నావా? నువ్వు తాగాకు, మేమే మీ ఇంటికి వచ్చామన్నా నీకు పాల బుడ్డీలు పోసామన్నా నోట్లో పెట్టాము, తాగరానే.
అలా కాదుగా, వాళ్ళందరూ తాగితేనేగా మీకు ఆదాయం వస్తుంది లక్షల్లో.
తాగాకు చాలు, సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తామన్నాము, చేయలే. మా సొంత కంపెనీలు పెట్టుకున్నాము. స్పెషల్ స్టేటస్ కావాలంటున్న వాడు బ్రాంచ్ షాప్లో పోతే స్పెషల్ స్టేటస్ ముందు అంటే ఇచ్చాడు. ప్రెసిడెంట్ మేళ్ళ కావాలా పో అడుగు ఇచ్చాడు.
ఏం కావాలో అది ఉండదాడా.
కల్తీ రసాయనాలను కూడా పెట్టి అమ్మేస్తారు. అయితే
అవి నేనైతే నేను దాన్ని కాదు, నేను నిజాన్ని మాత్రం మాట్లాడతాను తప్ప నేను ఆడికి పోయి కన్నా చూసుంటే చెప్పుందును.
చెప్పండి. ఓకే, అంటే మీరు ఎప్పుడు తాగలేరు, తాగలేదు అంటే మీకు తెలుసు.
నేను పోలా, నేను తాగలా, మేము బయట ముందు తాగుతాం, మేము మా ముందు మేము తాగం.
అదే అయితే మీకు తెలుసు అది కల్తీ మద్యం అని.
మా కల్తీ మద్యం అనే కదా చెప్పేది. కల్తీ మద్యం కాదంటా ఉంటే ఎంతమంది పెరాల్సి వచ్చిందయ్యా, ఎంతమంది కిడ్నీలు లివర్లు వాసినాయి.
అవును,
మరి నేను చెప్తున్నా కదా దానికి సిద్ధంగా.
మరి అటువంటి మద్యం అమ్మటానికి మీకేం సిగ్గుగా అనిపించట్లేదా?
సిగ్గెందుకు 10 రూపాయలు లెక్క సంపాదించుకుంటున్నాం, తండ్రి లేని బిడ్డ ఏమవుతుంది?
సంపాదన కోసం పేదల ప్రాణాలు తీయటానికి కూడా సిద్ధమే మీరు.
పేదల ప్రాణాలు కాదయ్యా, మేము తాగమనలేదు కదా అని చెప్తా నేను. సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తామన్నాం, చేయలే. మిమ్మల్ని తాగండి రా, మా మందు షాపులు లేకపోయి మీరు తాగండి అనేది మేము చెప్పలేదు కదా మీకు. మేము తాగమని చెప్పినామా ఎవరికన్నా?
చాలా చాలా
మేము ఎక్కడైనా ఒక క్లిప్పింగ్ ఉన్నదా?
లేదు, కానీ కల్తీ మద్యం అమ్ముకోవటానికి చాలా నిస్సిగ్గుగా మాట్లాడుతున్నారు.
అంతే.
మీ చుట్టూ ఎప్పుడు బండ బూతులు మాట్లాడే వాళ్ళని పెట్టుకుంటారు.
అటటోళ్ళకే మేము టికెట్లు ఇచ్చాం, అటటోళ్ళని దగ్గర పెట్టుకుంటాం. రౌడీలు ఉండాలా, రౌడీ షీట్లు ఉండాలా. మమ్మల్ని లేదన్నా ఒక మాట మా ఆడితే పోయి తండ్రి రావాలా. ఇప్పుడు కిట్టుకోడు ఉన్నాడు, పేరుని కిట్టు, వాడికి ఎందుకు ఇచ్చినావు టికెట్?
ఎందుకు ఇచ్చారు?
అందుకే ఇచ్చింది.
కానీ కామన్ మ్యాన్.
ఇప్పుడు ఇప్పుడు తిరుపతి కరుణాకర్ రెడ్డి కొడుకున్నాడు, కరుణాకర్ రెడ్డి కొడుకు ఇచ్చినాము.
అవును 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 అవును,
అదే చెవిరెడ్డి కొడుకున్నాడు, చెవిరెడ్డి కొడుకు ఇచ్చినాము. ఎందుకు ఇచ్చినావు ఇట్లా వాళ్ళకి అందరికీ?
బూతులు మాట్లాడే బ్యాచ్.
బూతులు మాట్లాడతారు, లేదంటే అవసరమైతే తంతాలు పడదో ఏమన్నా ఎక్స్ట్రాలు మాట్లాడితే.
బూతులు తెలుతున్నాడని చెప్పి కొడాలి నానికి సీట్ ఇవ్వనని చెప్పారు, చివరికి ఆయనకు కూడా ఇచ్చారు.
ఇచ్చిల్లా కొడాలి నానికి ఇచ్చినాము, ఆర్కే రోజాకి ఇచ్చినాము.
మీకు సిగ్గుగా లేదు?
మా సిగ్గెందుకయ్యా, మేము గెలచాలా, మేము అధికారంలో ఉండాలి స్వామి.
అంటే
మాట మాట్లాడితే సిగ్గు అంటావు, ఎవడికి సిగ్గు?
ప్రజలు అసహించుకుంటున్నారండి, ప్రజలు అసహించుకుంటున్నారు.
సిగ్గు చిన్నప్పుడే పోయింది, సిగ్గు చిన్నప్పుడే పోయింది అంటే మళ్ళా మాట సిగ్గు చిన్నప్పుడు పోయింది.
అలా కాదండి, ప్రజలు అసహించుకుంటున్నారు మిమ్మల్ని.
ఏం అసహించుకుంటే మేము గెలుచాము చూడు, గెలిచినాక మళ్ళీ మాట్లాడు. 175 175 గెలుచాము అంటా ఉంటే మళ్ళీ మాట్లాడతావు నువ్వు.
మీరు చట్టసభల్లో వచ్చి మీ మనుషులు వచ్చి బండబూతులు మాట్లాడుతుంటే ప్రజలు అసహించుకుని ఉమ్మేస్తున్నారు.
సరే ఉమ్మేసేప్పుడు గెలుచారు, మేము ఎన్నికలైనా మళ్ళీ మాట్లాడదాంలే, ఖచ్చితంగా మేమే గెలుచాము, చూద్దాం.
మీరే గెలుస్తారు అయినా చూస్తారు ఈసారి ఎన్నికలు ఎలా ఉంటాయో.
కానీ
సామాన్య మానవుడు బతకలేని విధంగా నిత్యావసరాల ధరలు విపరీతంగా పెంచుకెళ్ళిపోతున్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పెంచలా?
లేదు,
అప్పటికి ఇప్పటికి ఎంత తేడా ఉన్నది?
ఆయిల్ ప్యాకెట్ 85 రూపాయలు ఉండేది, 225 రూపాయలు నడుస్తుంది.
ఇప్పుడు ఎంత ఉన్నది? ఎంత పెంచినాము?
దాదాపు 130 రూపాయలు పెంచారు.
130 రూపాయలు పెంచినాము. మూడు రాజధానులు ఎట్టగట్టాలా?
మూడు రాజధానులు ఎక్కడ మొదలు పెట్టారు మీరు?
మొదలు పెడతాం ఈసారి 2024లో.
మొదలు పెట్టకుండానే రేట్లు ఎవరు పెంచమన్నారు?
రేట్లు పెంచుదామంటే 10 రూపాయలు డబ్బులు తీసుకో మళ్ళీ పెంచుతామయ్యా.
ఎవరు తీసుకుంటున్నారు 10 రూపాయలు?
ఎవరు తీసుకుంటున్నారు? మా ఆయనే తీసుకుంటా ఉన్నాడు ఖజానా లేక. ఇప్పుడు మన రాష్ట్ర ఖజానా లేకపోతుంది, ట్రెజరీ లేకపోతుంది.
రాష్ట్ర ఖజానా పూర్తిగా మునిగిపోయి 13.5 లక్షల కోట్ల అప్పుల్లో ఉంది.
సరే నువ్వు ఈసారి చూడు, 2024లో గెలిచినాక మళ్ళీ మాట్లాడు.
అరే మీరు ప్రశ్నకు సమాధానం చెప్పకుండా 175కి 175 గెలుస్తూ ఉంటారు.
నువ్వు గెలిచినాక మళ్ళీ మాట్లాడాయా, గెలిచినాక మళ్ళీ మాట్లాడు.
మీరే చూస్తారు పరిస్థితి ఎలా ఉంటుందో రాబోయే ఎన్నికల్లో.
సరే మేమే చూస్తాంలే, ఇబ్బంది లేపో, చూసినప్పుడు మాట్లాడదాంలే.
పెన్షన్ 200 రూపాయల నుంచి 2000 రూపాయలు చేసిన వ్యక్తి చంద్రబాబు.
అవును,
ఒకేసారి చేసి 2000 కంటిన్యూస్గా 5 సంవత్సరాలు ఇచ్చారు.
ఇప్పుడు మేము ఎంత ఇచ్చినాము?
ఆయన గొప్ప వ్యక్తి అంటారా? 3000 చేస్తానని చెప్పి దాన్ని దశల వారీగా చేస్తున్నామని చెప్పి చివరి రోజులో చివరి నెలలో 3000 రూపాయలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు గొప్పవాడు అంటారా?
నీకు ఇచ్చినావా లేదా అది పాయింట్ మాట్లాడు.
అలా కాదు, 200 రూపాయల నుంచి 2000 చేసి ఒకేసారి 1800 చేసిన పెంచిన వ్యక్తి చంద్రబాబు గారు అయితే, మీరు 1000 రూపాయలు పెంచుతానని చెప్పి 5 సంవత్సరాలు టైం తీసుకున్నారు 1000 రూపాయల కోసం.
ఇచ్చినావా లేదా? అవును, పెంచినావా లేదా అది పాయింట్ చెప్పు. నువ్వు అవన్నీ చెప్పకాకు. పెంచినావా లేదా?
అలా కాదుగా, అంటే జనాలు ఆ రోజు కాదండి, ఆ రోజు మేము అనుకున్నది ఏంటంటే మీరు మరుసటి గెలిచిన నెక్స్ట్ డే నుంచి 3000 చేస్తారని.
పెంచినావా లేదా? పెంచినావా లేదా? అవునే, ఇప్పుడు వారానికి సిపిఎస్ రద్దు చేస్తాను చేయలే, ఏమైందంటే ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు మీకు ఎన్నికల సమయానికి నేను మీకు పింఛన్ పెంచినావా లేదా అది ఒకటి చెప్పు. దశల వారీగా పెంచినావా? 100 రూపాయలు పెంచినావా? 70 రూపాయలు పెంచినావా? 60 రూపాయలు పెంచినావా? వద్దు. ఇప్పుడు ఇచ్చినావా లేదా అది పాయింట్.
అంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి, మీద అసలు అర్థం లేని పాలన.
అర్థం లేదంటే ఉంటే అర్థం లేకుండా ఉండే. అందుకేనా మాకు 150 సీట్లు గెలిపించింది రాష్ట్రంలో ఉండే ప్రజలు.
తెలియక గెలిపించారు.
ఈసారి 175 గెలుచాము చూడరాదా?
175
175 గెలుచాం, మళ్ళీ మాట్లాడు.
చూస్తారు కదా.
చూద్దాం పో.
ఏపీపీఎస్సిలో అక్రమాలు, పోలీసు ఉద్యోగాల్లో అక్రమాలు, డిఎస్సి ఇస్తామని చెప్పి ఇవ్వకపోవటం, యువతని ఈ రకంగా మోసం చేయటం, ఇది మీ అన్నకే చెల్లిందంటాను.
జాబ్ క్యాలెండర్ ఇచ్చామన్నాము, ఇలా గోల క్యాలెండర్ ఇచ్చాము, ఏదో క్యాలెండర్ అయితే ఇచ్చినాం కదా,
గోడ క్యాలెండర్లు ఇచ్చారు. జాబ్ క్యాలెండర్ వేరు, గోడకు పెట్టుకున్న క్యాలెండర్ వేరు.
ఏదో క్యాలెండర్ అయితే ఇచ్చినాం కదా, ఏదో క్యాలెండర్ అయితే ఇచ్చినావా లేదా?
క్యాలెండరే అంటే ఒకటి క్యాలెండర్ కోసం మీరు మిమ్మల్ని తెచ్చుకున్నాం అధికారంలోకి.
ఇంటింటికి పంపించా తెచ్చుకున్నారు అంతే అంతే.
మేము
మరి నీకేదో క్యాలెండర్ అయితే ఇచ్చినావా లేదా? ఏందంతా అవులాయి
చాలా దారుణంగా మాట్లాడుతున్నారు.
పోయా స్వామి మాట్లాడినావు గినే.
వాలంటీర్లు సచివాలయ ఉద్యోగులకి సాక్షి పేపర్ ఖచ్చితంగా కొనాలని చెప్పి ఒక ఆర్డర్ వేసి వాళ్ళ చేత బలవంతంగా కొనిపిస్తున్నారు.
అవును అవును
వందల కోట్లు మీ సాక్షి పేపర్కి సంపాదించుకుంటున్నారు.
అవును.
ఇదే పాలన?
ఇప్పుడు మా అన్నగాడు ఏం చెప్తాడు యా ప్రతి భారీ మీటింగ్లో ఏం చెప్తారా?
ఏం చెప్తారు?
ఏబిఎన్, TV5 ఇటాటి ఈటీవీలో ఇటాటి చూడగాకండి, ఆంధ్రజ్యోతి, ఈనాడు మీరు అసలే చూడగాకండి, పేపర్లో మన పేపర్ చదవండి, మన టీవీ చూడండి అని చెప్తాడు.
చూడొద్దన్నారు. అవును, మన పేపర్ ఊరికే ఇవ్వండి
మన పేపర్ ఊరికే ఇచ్చేదానికి మాకేం ఆడే ఊరికే వచ్చినాయి ప్రింటింగ్ లెక్కలో ఉద్యోగాలు మాకేం ఆడే ఊరికే పనిచేస్తున్నారా అంటే ఆడే ఎడిటర్లు అందరూ మాకేం ఊరికే పనిచేస్తున్నారా?
అంటే గవర్నమెంట్ ఆఫీసుల్లో మీ పేపర్లు ఎలా అమ్ముకుంటారు?
అవును అమ్ముకుంటాం యా, ప్రభుత్వ సొమ్మే అమ్ముతాము.
ప్రభుత్వ సొమ్ము కదా అది.
ఏమైంది ఇప్పుడు? ఏమి మా పేపర్కి యాడ్లు ఇచ్చుకుంటాము, మెయిన్ పేజీల్లో ఫుల్ పేజీ ఇచ్చుకుంటాము, అవసరమైతే 2 పేజీలు ఇచ్చుకుంటాము. ఏందంట?
ఇంత అరాచకంగా మాట్లాడుతున్నారు మీరు.
అవు మాట్లాడతాము, జరిగేది వాస్తవం అది, నేను మాట్లాడేది వాస్తవం అది. అంటే వాస్తవాలు చెప్తే నమ్మరా మీరు?
ఇలా మాట్లాడే వాళ్ళకి మళ్ళీ మేము ఓట్లు వేయాలా?
ఖచ్చితంగా గెలుస్తామంటే అంటే నువ్వు మళ్ళీ మాట్లాడతావు మళ్ళా.
ప్రజలు ఓట్లు వేస్తారు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా వేస్తారు, ఖచ్చితంగా గెలుస్తాము.
సరే చూద్దామండి, మళ్ళీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మీతో మళ్ళీ మాట్లాడుతామండి.
చూద్దాం పో, మాట్లాడదాం పో, మాట్లాడదాం పోయా స్వామి. మీ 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 అట్టోళ్ళకి ఇంటర్వ్యూలు ఇటు మీద తప్పు మాది.
సరే అండి, ఓకే ఓకే అండి, మళ్ళీ వస్తామండి, మళ్ళీ కలుస్తాం మిమ్మల్ని.
నమస్కారం, మీరు పోండి స్వామి. వద్దాం పో, కలుద్దాం పో, మాట్లాడదాం పో.